హలో అండి, welcome back to our channel colours of life. ఈ రోజు వచ్చేసి POORNIMA PRINTS ఉన్నాము. మీ అందరికీ తెలిసిందే, POORNIMA PRINTS అనగానే cotton sari manufacturers, block prints ఇవన్నీ గుర్తుకొచ్చేస్తాయి. సో అక్కడి నుంచి మొదలు పెడితే ఈరోజు ఇంత పెద్ద షోరూంలో మనకు కావాల్సిన పట్టు చీరలతో అన్ని రకాల ఫ్యాన్సీ డిజైనర్స్ చీరలు కూడా మనకైతే అందిస్తూ ఉన్నారు. అండ్ క్వాలిటీ 100% ఉంటుందండి. అంతేకాకుండా హ్యాండ్లూమ్ చీరలైనా ప్యూర్ పట్టు చీరలైనా ఏదైనా కూడా ప్యూర్ ఇవ్వడంలో the best అన్నమాట. సో ఆల్రెడీ అయితే మనకి ఇక్కడ కాటన్ శారీ మేళా అయితే స్టార్ట్ అయిపోయింది, అదైతే షేర్ చేశాం కదా. సో ఇంకా ఎట్లాంటి కలెక్షన్స్ ఉన్నాయి అవన్నీ కూడా మ్యామ్ అడిగి తెలుసుకుందాం పదండి. Hello ma'am.
Hello అండి.
సో కాటన్ శారీ మేళా స్టార్ట్ అయిపోయింది కదా మ్యామ్, బాగా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది.
అవును. చాలా బాగా, చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది.
అండ్ ఈరోజు ఎలాంటి కలెక్షన్స్ చూపిస్తున్నారు?
ఇవాళ అయితే ఫ్యాన్సీ కలెక్షన్స్ అండి. మనం కాటన్స్ చూసాం, ప్యూర్ చూసాము గతం వీడియోలో.
ఓకే
సో కొద్దిగా బడ్జెట్లో సీజన్ వైజ్గా ఫ్యాబ్రిక్స్ తీసుకుంటూ మీకు చూపిస్తూ వస్తాను.
ఓకే
సో మనకి ఇవన్నీ చూసే ముందు మీకు ఒక విషయం చెప్పాలి. మన POORNIMA PRINTS ఒక కుకట్పల్లిలోనే కాదండి, మనం మాదాపూర్ కాకతీయ హిల్స్లో కూడా రీసెంట్గా ఓపెన్ చేస్తున్నాము. సూపర్ సక్సెస్ అయింది అది కూడా. సో అక్కడ ఏంటంటే మనకు ఇక్కడ ఉన్న టేస్ట్తో పాటు ఇంకా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అన్నీ కూడా మాదాపూర్ బ్రాంచ్లో ఉంటాయి.
ఓకే
మీకు అక్కడైతే మెయిన్ కంచిపట్టు సారీస్ 6000 నుంచి 2 lakhs వరకు కూడా మంచి మంచి కలెక్షన్స్ మాదాపూర్ బ్రాంచ్లో కూడా ఉంటాయి. ఇవాళ మనం వీడియోలో చూసే ఈ సారీస్ అన్నీ కూడా 2 బ్రాంచెస్లో సిమిలర్ కలెక్షన్స్ అవైలబుల్ ఉంటాయి.
ఇంకొకటి ఎప్పుడు కూడా మనకి సీజనల్ వైజ్గా మీరు ఎగ్జిబిషన్స్ అయితే ప్లాన్ చేస్తారు కదా, ఇప్పుడు ఏమైనా ప్లాన్ చేస్తారా మేము అట్లాగా?
అవును అవును అవును. సో నేను చెప్దాం అనుకున్నా, మీకే ఇంకా బాగా గుర్తుంది.
<laughs> అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు, వేరే వేరే ఏరియాలో ఉంటారు కదా అలా.
సో తప్పకుండా, అవును తప్పకుండా, అందరు రాలేరు కదా.
అది
సో అలాంటి వాళ్ళందరి కోసం అండి ఎవ్రీ ఇయర్ మన POORNIMA PRINTS నుంచి మీ ప్లేస్కి వచ్చి ఎగ్జిబిషన్ చేస్తూ ఉన్నాము. సో ఇప్పుడు తిరుపతి, నెల్లూరు, మన హైదరాబాద్లో కూడా ఎగ్జిబిషన్స్ అయితే మే మంత్లో స్టార్ట్ చేస్తున్నాం.
ఓకే,
సో ఎప్పుడు ఎక్కడ అని అనుకున్నా అది కూడా చెప్పేద్దామా?
డేట్స్ చెప్తే ఇంకా ఈజీ అయిపోతుంది కదా మ్యామ్.
ఓకే. సో ఎక్కడ అనుకుంటున్నారా? తిరుపతిలో ఫార్చ్యూన్ కెన్సెస్ అండి, ఎప్పుడు చేస్తాం కదా అదే ప్లేస్లో May 18th and 19th ఉంటుంది, శని ఆదివారాల్లో.
ఓకే,
అలాగే నెల్లూరులో కూడా టౌన్ హాల్లో ఉందండి, 21, 22 మే మంత్లోనే ఉంది అది కూడా.
ఆహా, అది కూడా.
మళ్ళీ మే మంత్లోనే సమ్మర్ కదా, సో బంజారా హిల్స్, మన బంజారా హిల్స్ హైదరాబాద్లో రోడ్ నెంబర్ 1 బంజారా హిల్స్, తాజ్ కృష్ణ ఆపోజిట్లోనే లేబుల్ the popup space అని ఆ ప్లేస్లో ఎగ్జిబిషన్ ఉంటుంది. 2 days అండి, 25th and 26th. అప్పుడు కూడా మళ్ళీ వీకెండ్స్తో వచ్చాం, శని ఆదివారాలు 25th 26th కూడా సాటర్డే సండే అండి.
ఓకే
లాస్ట్ టైం పెట్టామండి, సూపర్, చాలా బాగా జరిగింది బంజారా హిల్స్లో.
ఓకే
ఇది కంప్లీట్గా టస్సర్ ఫెస్టివల్ అనుకోండి, అంటే సెమీ రేంజ్ దగ్గర నుంచి 2500 నుంచి కూడా హై రేంజ్ వరకు కూడా టస్సర్ ఫెస్టివల్ అలాంటి ఫీల్తో ఉన్న ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా మనం ఈ ఎగ్జిబిషన్స్లో చూపించబోతున్నాం.
ఆహా,
సో మీరు ఎవ్వరూ డేట్స్ మిస్ అవ్వద్దు, ఆ ప్లేస్లో ఉన్న వాళ్ళు ఆ ప్లేస్ డేట్స్ గుర్తుపెట్టుకోండి.
అది తిరుపతి, నెల్లూరు అండ్ మనకి ఇక్కడ హైదరాబాద్లో బంజారా హిల్స్లో.
హైదరాబాద్, హైదరాబాద్ బంజారా హిల్స్.
సో అన్నీ కూడా మళ్ళీ క్లియర్గా కావాలి అంటే డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేసేస్తారు.
ఇక ఈరోజు కలెక్షన్ ఎలా ఉండబోతుందో చూద్దాం పదండి. సో ఇంకా ఫస్ట్ చీర ఇది మ్యామ్.
ఇది వచ్చేసి మనకి టెసర్ ఫీల్ ఉన్న శారీ అండి.
ఆహా,
60% టెసరు, 40% చందేరి మిక్స్ ఉంటుంది.
ఓకే.
చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. చూస్తున్నారు కదా, మీకు ఇది 10,000లో కూడా ఇదే ప్రింటింగ్ వస్తుంది. సో ప్రింట్స్ కూడా మన ఓన్ ప్రింట్స్ ఉంటాయి. సో అన్ని మన యూనిట్లో చేయం కాబట్టి కొన్ని బయట చేయిస్తూ ఉంటాము.
ఓకే.
అట్లా మనకి ఇది వన్ సైడ్ అంతా కూడా చక్కటి బార్డర్ వచ్చేసింది. శారీ అంతా కూడా డిజిటల్ ప్రింటింగ్ అండి. టూ సైడ్స్ కూడా హాఫ్ ఇంచ్ బార్డర్ ఉంటుంది సింపుల్గా.
ఇలా జస్ట్ అంతే, చిన్న బార్డర్. అండ్ కలర్ కూడా డార్క్ గ్రే కలర్ ఇచ్చారు.
అంటే శారీ బార్డర్ ఉంది కదా, సో డార్క్ కలర్ శారీ అండి. శారీ అంతా కూడా మనకి పింక్ కలర్ కాంబినేషన్తో హైలైట్ చేసాము. ఇది సీజన్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది. అండ్ ఈ శారీలో స్పెషల్ ఏంటంటే ఎక్కడా కూడా మనకి జాయింట్ అనేది లేకుండా జామ్దాని వీవింగ్ కూడా చాలా మనకి స్పెషల్గా ఉంటుంది.
ఓకే, పళ్ళులో జామ్దాని వీవింగ్ తీసుకున్నారండి.
జామ్దాని ఇచ్చారు.
సో తెలిసిందే కదా, బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా ఉంటుంది జామ్దాని వీవింగ్ వచ్చేసరికి. అయితే ఇప్పుడు ఇందులో ప్రింట్స్ మారుతాయా మేడం?
కలర్స్ మారుతాయండి, ప్రింట్ సేమ్ ఉంటుంది, కలర్స్ మారుతుంది.
ఆహా, ఓకే.
ఒక్కసారి బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఏ బ్లౌజ్ మళ్ళీ వేరే బ్లౌజ్ అవసరం లేకుండా చక్కగా స్ట్రైప్స్ ఇచ్చేసారు.
ఇలా సింపుల్గా చాలా బాగుంది, ఇంకా చాలా లైట్ వెయిట్.
సింపుల్గా బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. కలర్స్ చూద్దాము. సో ఈ శారీ ప్రైస్ కూడా 1999 రూపీస్ అండి.
ఓకే, 1999.
1099 రూపీస్. సో ఫ్యాబ్రిక్ చూడండి, ఫీల్ ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది. సో టెసర్ ఫీల్ కదండి, చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. మంచి ఒక డిగ్నిటీ, మంచి లుక్, అఫీషియల్ వేర్కైతే
మన POORNIMA PRINTS ఉండే ప్రతి శారీ కూడా డిగ్నిటీలో నెంబర్ 1 ముందు నుంచి కూడా.
నిజంగా ముందు నుంచి చూస్తున్నాం కదా, ప్రతి చీర కూడా అంతే బాగుంటుంది. అంటే కొంచెం ప్రైస్ తక్కువైతే బాగుండదేమో అనుకోవడానికి అస్సలు లేదండి,
ఎందుకంటే ప్రింటింగ్ స్పెషల్ కాబట్టి.
స్పెషల్.
సో ఇంకా డిగ్నిటీగా ఉండేదన్నీ కూడా ప్రింట్సే అలా బాగుంటాయి. మంచి బ్రిక్ కలర్ కాంబినేషన్ అండి.
కానీ ఇంకొకటి మీరు కూడా ఇప్పుడు అంటే టసర్ మిక్స్ అంటే 60% అట్లా, 40% చందేరి మిక్స్ అట్లా మీరే చెప్తున్నారు అలా.
అది మనకే సాధ్యమవుతుంది, నేనే చెప్తాను. ఎందుకంటే దాదాపు 2.5 ఇయర్స్ నుంచి మనం భాగల్పూర్లో ఫ్యాబ్రిక్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ వస్తున్నాం. ఇప్పుడు స్టిల్ ఇప్పటికి కూడా మన దగ్గర 600 రూపీస్ నుంచి కూడా టెసర్ కలెక్షన్ ఉంది.
స్టిల్ ఓకే ఓకే.
పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది.
ఎవరైనా కొత్తగా చూస్తున్నారు అనుకుంటే ఒకసారి ఇక్కడికి విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఏంటంటే చాలా కలెక్షన్ ఉంటుంది కదా, అందుకని.
అంతేకాదండి, సేల్స్ చేసుకోవాలనుకున్న వాళ్ళకు కూడా ఫస్ట్ నుంచి మనది మ్యానుఫ్యాక్చరింగే కాబట్టి చాలా మంది ఉన్నారు.
అవును,
సో కొత్తగా మన గురించి తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నా మీరు సేల్ చేయాలనుకుంటున్నా కూడా తప్పకుండా మన స్టోర్ నుంచి పిక్ చేసుకుని సింపుల్గా కూడా స్టార్ట్ చేసుకోవచ్చు.
స్టార్ట్ చేయొచ్చు.
నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
ఇక నెక్స్ట్ వెరైటీ ఇదే
ఇది చూసారండి, చాలా super sari and decent sari. Fabric వచ్చేసి ప్యూర్ సిల్క్ కోటా శారీ అండి.
సిల్క్ కోటా.
సిల్క్ కోటా మీద మీకు తెలుసు కదా, మనం blockprinting, షిబోరీసు అన్నీ కూడా సిల్క్ కోటా మీద చేయిస్తూ ఉంటాం.
అవును,
అట్లా ఇది 2 షేడ్స్లో dark onion pink and light onion pink.
light Onion pink.
దీని మీద మనకి డిజిటల్ ప్రింటింగ్ చేయించాము.
బార్డర్స్ కూడా ఇట్లా, అంటే క్లాత్ కొంచెం పట్టు స్టైల్లో చూస్తాం కదా ఇలాంటి బార్డర్స్, మళ్ళీ దాంట్లో కూడా సెల్ఫ్ వీవింగ్ అనేది ఉంది.
ప్లెయిన్ బార్డర్ వస్తుంది.
ఇదన్నమాట పళ్ళు.
పళ్ళు అది
ఇలా టజల్స్ ఇచ్చారు. బ్లౌజ్ ఉందా మ్యామ్ ఇక్కడే? ఇలా ఉంది.
ఉందండి, సెల్ఫ్ ప్రింట్ వస్తుంది, సింపుల్గా ప్రింట్ వస్తుంది.
ఇది అసలు ఎంత ఫీల్, అట్లా మనం టచ్ చేస్తేనే ఎంత బాగుందో అండి. అంటే మెయిన్ కంఫర్ట్ ఉండాలి కదా, మనం ఎలాంటి చీర తీసుకున్నా కంఫర్ట్ అనేది ఇంపార్టెంట్.
కంఫర్ట్ అండ్ సీజన్కి ముఖ్యంగా ఇంపార్టెంట్ అదేనండి.
అదే.
శారీ కన్నా కూడా మనకి స్కిన్కి ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఫ్యాబ్రిక్ చాలా ఇంపార్టెంట్
లేకుండా కొంచెం ఎక్కువసేపు ఉండాల్సి వచ్చినా కూడా వేర్ చేయగలగాలి, హ్యాపీగా ఉండాలి అట్లా.
చేయగలగాలి సీజన్కి. ఇందులో కలర్స్ అండి, బ్రౌన్ షేడ్,
కలర్ చార్ట్ ఉందన్నమాట ఇందులో.
కలర్ చార్ట్, ప్రతి దాంట్లో కలర్ చార్ట్ ఉంది. దూరంగా ఉన్న వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. అలాగే స్క్రీన్ షాట్ తీసుకొని ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు.
అవును, వాట్సాప్ త్రూ.
కొద్దిగా బల్క్గా కావాలనుకున్న వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. Grey colour combination. ఈ కలెక్షన్స్ అన్నీ మన ఈ 3 ఎగ్జిబిషన్స్లో కూడా ఉంటాయి.
ఓకే, కాస్ట్ ఇది
ఇది కూడా మనకి చాలా రీజనబుల్ కాస్ట్ అండి, 1999 రూపీస్, సేమ్ ప్రైస్ అండి.
ఇందాక చూసిన సేమ్ ప్రైస్లోనే వచ్చింది. ఓకే, నెక్స్ట్.
నెక్స్ట్ ఇది కూడా మనకి కోటా ఫ్యాబ్రికే. సో అందులో మీరు ఒకలాంటి బార్డర్ చూసారు. అట్లా బార్డర్ వద్దు, మాకు ఇంకా సింపుల్గా కావాలనుకున్న వాళ్ళ కోసం 2 డిఫరెంట్ టేస్ట్లు ఉంటాయి కదా, సో అట్లా మనం బార్డర్ లేకుండా డిజిటల్ ప్రింటింగ్ తీసుకున్నాం ఈ సారీలో.
ఆహా, అవునవును. అసలు ఆ ప్రింట్సే అండి మెయిన్ ఇంపార్టెంట్. ఎంత బాగా కనబడుతున్నాయో చూడండి. సో బర్డ్స్, నీట్ ఫినిషింగ్.
నీట్ ఫినిషింగ్తో ఉంటాయండి.
అసలు మళ్ళీ వెయిట్ చూస్తే కూడా వెరీ లైట్ వెయిట్, అంత చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఒక బ్లౌజ్ ఇది
బ్లౌజ్ అండి, సెల్ఫ్ ప్రింటెడ్ బ్లౌజ్ అది.
కలర్ కూడా బాగుంది. ఇది మంచి నేవీ బ్లూ కలర్ వచ్చింది. ఇందులో ఏమైనా కలర్స్ ఉంటాయా ఇప్పుడు?
సో మీరు మా స్టోర్కి చాలా రోజుల తర్వాత వచ్చారు కాబట్టి గెస్ట్లు కూడా ఇంటికి ఎక్కువ, అంటే రెగ్యులర్గా వచ్చే వాళ్ళకి రెగ్యులర్గా పెడదాం అన్నట్టు మీరు చాలా రేర్గా వచ్చారు కాబట్టి ఈసారి స్పెషల్ అనమాట శారీస్ ఈసారి.
రేర్గా వచ్చిన వాళ్ళకి స్పెషల్గా నిజంగానే కడుపు నిండినట్టు అనిపిస్తాం.
<laughs> చందనం ఎల్లో కలర్ కాంబినేషన్ అండి అండ్ బ్రిక్ కలర్.
అంటే ఎన్ని వీడియోస్ చేసినా మనకి కలెక్షన్ బాగున్నప్పుడు, ప్రైస్ బాగున్నప్పుడు, క్వాలిటీ బాగున్నప్పుడు ఆ ఫీల్ ఆటోమేటిక్గా వచ్చేసి తెలిసిపోతుంది.
నిజంగా ఆ ఫీల్ ఆటోమేటిక్గా మన వాయిస్ బేస్ కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. Brown combination and green combination,
ఇవైతే ఇప్పుడు కాస్ట్ ఎట్లా ఉంటుంది?
same price అండి, 1999 రూపీస్.
1999.
సో ప్రింటింగ్ అంటే మీ శారీ మన దగ్గర ప్రింటింగ్ చేయించుకుంటున్నారు చాలా మంది, సో మీ అందరికీ తెలుసు. ఆ శారీ మనకి ఇస్తేనే 2500 ప్రింటింగ్ ఛార్జ్.
అవును.
అలా మన దగ్గర డైలీ ఒక 20 శారీస్ అయినా కస్టమర్వే వస్తూ ఉంటాయి.
ఓకే,
డిజిటల్ అయితే, స్క్రీన్ అయితే 1200 తక్కువ, బ్లాక్ ప్రింట్ అయితే 600 ప్రింటింగ్ ఛార్జ్ తీసుకుంటాం మేము.
తక్కువ అది. ఇక్కడ ఈ విషయంలో కూడా చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారు. లైక్ ఏదైనా అంటే ఎక్కడైనా చూసినప్పుడు ఇది ఇక్కడ 600, ఇది ఇక్కడ 1200 ఇట్లా అంటారు. సో మీరు ఇప్పుడు క్లారిటీగా క్లియర్గా చెప్తున్నారు.
క్లారిటీగా చెప్పానండి, క్లారిటీగా చెప్పాను ఒక రేటు.
స్క్రీన్ ప్రింటింగ్ అయితే ఒక రేటు, బ్లాక్ ప్రింట్స్ అయితే ఒక రేటు, ఇలాగా.
సో మ్యాక్సిమం తెలుసు అందరికీ. సో అలా తెలిసిన వాళ్ళు ఎవరు కూడా ఏం ఆర్గ్యూ చేయరండి, తెలియని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే అర్థమవుతుంది అంతే.
అవును. అవును.
నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
ఓకే, నెక్స్ట్ చూద్దాం.
సో నెక్స్ట్ కూడా కోటా ఫ్యాబ్రిక్ అండ్ సమ్మర్ కదా, సో మనకి సమ్మర్లో ఎంత వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ దొరికితే అంత హాయిగా ఉంటుంది.
కోటాలో. అది.
సో ఇది కూడా కోటా ఫ్యాబ్రిక్, బట్ చాలా డిఫరెంట్ ప్రింట్ ఉంటుంది చూడండి. ఒక విలేజ్ థీమ్ అనేది ఈ శారీలో కనిపిస్తూ ఉంటుంది.
కనిపిస్తుంది. అది కూడా మనకి మంచిగా వ్యవసాయం చేస్తున్నట్టు, ఆ పొలాల్లో నాట్లేస్తున్నట్టు అన్ని అసలు
అన్నీ కనిపిస్తుంది. అలా కనిపించకుండా ఎక్కువగా హైలైట్ అవ్వకుండా సెల్ఫ్ కలర్ కాంబినేషన్ తో ప్రింటింగ్ తీసుకున్నాం. ఇది చాలా డిజైనర్ శారీ అనిపిస్తుంది.
చూస్తే ఏదో ఫ్యాన్సీ డిజైన్ అనిపిస్తుంది, మరి అబ్జర్వ్ చేస్తే ఇదంతా
చేసి చూస్తే ఒక టీమ్ కనిపిస్తుంది. సో సెల్ఫ్ పళ్ళు వస్తుందండి. అలాగే బ్లౌజ్ కూడా ఇలా సింపుల్ ప్రింట్ వస్తుంది, బ్రష్ ప్రింట్ వస్తుంది.
ఇది ఇలా ఇచ్చారు.
ఇది కూడా ప్రైస్ 1999 రూపీస్.
ఓకే.
కలర్స్ అయితే దీంట్లో చాలా బాగుంటాయండి. ఇట్లా చందనం ఎల్లో చాలా బాగుంటాయి కలర్స్. మనకి బార్డర్ ఏ కలర్లో అయితే ఉందో అదే శారీ కలర్ అండి. ఇలా
ఆ బార్డర్స్ అలా ఇవ్వడం కూడా బాగుంది.
బార్డర్ కూడా ఇచ్చేసరికి మనకి ఇంకొద్దిగా హైలైట్ అయింది.
కొంచెం richness.
ఈ 3 Colour combinations అండి దీంట్లో. ఫస్ట్ ఇలా ట్రై చేసాము, మనకి సెట్ అయ్యే కొద్దీ 1 by 1 colours chart అనేది దిగుతూ ఉంటుంది.
Okay okay. So theme hit అయినా కూడా ఇట్లాంటిది హిట్ అవుతే ఇంకెన్ని కావాలంటే అన్ని తీసుకో, ఎందుకంటే మేడం వాళ్ళది ఓన్ ప్రొడక్షన్ కాబట్టి ఎన్నైనా.
so ఇంకా ఎన్ని కావాలన్నా కలర్స్ వస్తాయి, నో ప్రాబ్లం. ఇవి కూడా అండి మీకు ఎన్ని కావాలన్నా టైం తీసుకొని ఒక 10 డేస్ టైం తీసుకొని ఆన్లైన్ ఇవ్వగలం. సో అది కూడా ప్రాబ్లం లేదు, ప్రింటింగ్ మందే కాబట్టి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
బాందినీళ్ళు చూపిస్తున్నారు.
ఇది వచ్చేసి కంప్లీట్గా బాందిని అండి, ప్యూర్ బెనారసీ ఫ్యాబ్రిక్ మీద. ఇది బాందిని ప్రింట్ కాదు, మీకు అర్థమవుతుంది కదా. సో బాందిని రియల్ బాందిని చేస్తాం కదా మన జైపూర్ బాందిని.
ముళ్ళు వేసి ఇట్లా థ్రెడ్స్ తో కనపడుతుంది కదా. అవునవును.
సో దాని మీద మళ్ళీ ఎంబ్రాయిడింగ్ వచ్చింది, దగ్గర దగ్గరగా చూడండి ఎంబ్రాయిడింగ్ వచ్చింది.
ఇది ఒకసారి ఫినిషింగ్ చేయించుకోవాలి.
డెఫినెట్గా అండి. సో కస్టమర్ తీసుకున్నాకైనా ఫినిషింగ్ చేయించుకుంటే దాని లుక్ బాగుంటుంది, ఇంకా బాగుంటుంది.
అదే అదే బాగుంది.
సో మంచి డిఫరెంట్ కలర్ అండి ఇది, ఒకలాంటి గ్రీన్ టోన్లో ఉంది. So violet colour combination contrast border ఇచ్చి టూ సైడ్స్ కూడా మనకి జరీ బార్డర్ అనేది ఇచ్చారు ఈ శారీలో. పళ్ళు సింపుల్ పళ్ళు and plain blouse.
బ్లౌజ్, yeah,
Sari అంతా వర్క్ ఉంది కాబట్టి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాము.
బ్లౌజ్ ప్లెయిన్ తీసుకున్నారు.
ఇందులో కలర్స్ ఉన్నాయి చూద్దాం.
ఇది కూడా లైట్ వెయిట్ లో ఉంది బాగా.
చాలా లైట్ వెయిట్ అండి. ప్రైస్ కూడా మనకి 3600 వరకు వస్తుంది, 10% డిస్కౌంట్ ఉంటుంది. ఇవాళ వీడియోలో మనం చూసిన ప్రతి సారీ కూడా 10% డిస్కౌంట్ ఉంటుంది.
సో ఫస్ట్ అడగాలనుకున్నాను మిమ్మల్ని, వీటికి డిస్కౌంట్ ఉందా లేదా అని చెప్పేసి.
ఓకే, లేదు ఉందండి, 10% డిస్కౌంట్ ఉంది.
10% డిస్కౌంట్ అయితే ఉంటుంది.
సో 4 కలర్స్, ఇంకా వేరే వేరే ఇప్పుడు మనకి ఇక్కడ డిజైన్ మారుతూ బార్డర్స్ చేంజ్ అవుతూ స్టోర్కి వస్తే ఇంకా డిజైన్స్ చూడొచ్చు.
కలెక్షన్ ఇంకా ఉంది.
ప్రతి సారీ కూడా 2 బ్రాంచెస్లో కూడా కలెక్షన్ ఉంటుంది. సిమిలర్ డిజైన్ అండి, సేమ్ కాకపోయినా ఇక్కడ బార్డర్ మారుతూ ఆ మాదాపూర్ బ్రాంచ్లో కూడా డిజైన్స్ ఉంటాయి.
ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి.
విజిట్ అవ్వాలనుకుంటే తప్పకుండా KUKATPALLY బ్రాంచ్ అండ్ మాదాపూర్ బ్రాంచ్లో కూడా విజిట్ అయ్యి చూడండి కలెక్షన్స్ అన్నీ కూడా.
ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం.
ఇది మటుకు చాలా స్పెషల్ శారీ అండి. మీకు స్మెల్తోనే తెలిసిపోతుంటుంది.
Smell, milk smell వస్తుంది.
Milk smell, pure hand pen Kalamkari అండి.
Pen Kalamkari.
Pure hand pen Kalamkari. ఇది మనం ఇవాళ టెసర్ ఫ్యాబ్రిక్ కొని మనము ప్రింటింగ్కి ఇస్తే దాదాపు 6 మంత్స్కి మనకు పంపిస్తారు.
ఆహాహా!
మళ్ళీ ఈ శారీలో ప్రింటింగే కాకుండా ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి, కట్ వర్క్ ప్రింట్ చేశాక మళ్ళీ మనం ఈ వర్క్ చేయించాలి.
కట్ వర్క్ ఇచ్చారు. ఓకే.
సో కాన్సెప్ట్ శారీ అండి.
ఆహాహా!
Pure tussar, handloom khadi tussar with pen Kalamkari, మళ్ళీ కట్ వర్క్ దీంట్లో చాలా ఉంది.
Cut work. ఓకే.
అంతేకాదండి, వీటిలన్నిటితో పాటు శారీని ఇక్కడ ప్లెయిన్గా కాకుండా టై అండ్ డై చేసాము, లహరియా డై చేసాము.
ఆహాహా! లెహరియా డిజైన్ తీసుకొచ్చారు.
చాలా బాగుంటుంది, ఒకసారి చూద్దాము. ఇలా మొత్తం శారీ అంతా కూడా న్యాచురల్ ప్రాసెస్ లో జరిగింది.
మొత్తం ఇది న్యాచురల్ ప్రాసెస్‌లో జరిగింది. ఓకే.
మళ్ళీ దట్టు ఈ శారీలో ఇలా సింపుల్ క్రోషియా లేస్ కూడా ఉంది.
క్రోషియా లేస్ ఇచ్చారు. అలా ప్లెయిన్‌గా ఇవ్వకుండా ఇంకొంచెం మంచి ఫ్యాన్సీ లుక్ అట్లా ట్రెండీగా కనబడుతుందన్నమాట. అసలు మొత్తానికైతే చీర ఓకే.
బ్లౌజ్ కూడా చూద్దామండి.
ఇది కూడా మనకి పెన్ కలంకారీ.
పెన్ కలంకారీ,
పన్నా, పెద్ద పన్నా విడతలు ఎంత బాగా ఇచ్చారండి. ఓకే. ఇక్కడ కూడా కట్ వర్క్ ఇచ్చారు.
ప్యూర్ ఖాదీ టెసర్. బ్లౌజ్ లో కూడా మీకు కట్ వర్క్ వచ్చింది, బ్యాక్ సైడ్ బ్యాక్ వచ్చిందండి.
ఇలా అంటే ఇది హ్యాండ్ పర్పస్ అట్లా బ్యాక్ నెక్ అలా తీసుకోవచ్చు. ఇటువైపు మనకి ఇలా కట్ వర్క్ బాగా ఇచ్చారు.
హ్యాండ్స్కి ఇచ్చారు, తక్కువేమి ఇవ్వలేదు, చాలా బాగా హ్యాండ్స్కి కూడా వచ్చింది.
పెద్దదిగా ఇచ్చారు.
సో ఈ టెసర్ కలెక్షన్స్ అన్నీ మన దగ్గర ఇది కాన్సెప్ట్ శారీ అండి.
ఓకే.
4000 రూపీస్ నుంచి యాక్చువల్గా మనకి ఇప్పుడు పవర్ లూమ్లో కూడా వస్తుంది. అదైతే మనకి 3000 నుంచే వస్తుంది.
ఓకే. ఓకే.
3000 నుంచి 15,000 వరకు టెసర్ కలెక్షన్స్ ఉంది. జస్ట్ మీకు శాంపిల్కి ఒక సింగిల్ డిజైనే చూపిస్తున్నాను, బట్ చాలా కలెక్షన్స్ అయితే మన దగ్గర ఉంది.
చాలా బాగుంది. యూనిక్ ఇంకా.
యూనిక్గా ఉంటుంది. సో ఇందులోనే కలర్ వేరండి.
సో
ఇప్పుడు మనకి పళ్ళు blouse same concept, black colour same concept. ఇవన్నీ కూడా వీడియో కాల్ చేసినా కూడా మనం ఇంకా క్లియర్గా చూపించి ఆన్లైన్ బుక్ చేసుకోవచ్చు.
చూసుకోవచ్చు.
సో మ్యాక్సిమం POORNIMA PRINTS అంటే అందరికీ తెలిసే ఉంది క్వాలిటీ ఎలా ఇస్తున్నాం అనేది.
ఐడియా వచ్చేసి.
చాలా కలర్స్ ఉన్నాయి, సేమ్ కలరు. సో ఇప్పుడు ఈ కాన్సెప్ట్లో ఈ మళ్ళీ మనకి లహరియా లైన్స్తో పాటు షిబోరి ఉంది, ప్లెయిన్ ఉంది, ఇట్లా చాలా కాన్సెప్ట్ ఉంది.
ఆహా!
అన్నీ మనం వీడియోలో చూపించలేం కాబట్టి మీకు సింగిల్గా ఒకటి చూపించాను.
అయితే వీటి ప్రైస్ రేంజ్ మనకి 4 నుంచి స్టార్ట్ అయితే
ఇవన్నీ కూడా మీకు ఈ సారీ మటుకు మీకు 11,000 ఉంటుంది.
ఓకే.
సో పెన్ కలంకారీ కాదండి, చాలా ఎక్స్పెన్సివ్ కట్ వర్క్ ఉంటుంది.
అవును. అది పూర్తిగా
దీని మీద ఒక 10% డిస్కౌంట్ ఉంటుంది.
ఓకే. ఓకే. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
సో మీకు ఇంతకు ముందు చూపించిన దాంట్లోనే షిబోరి వస్తుంది ఇట్లా.
ఓకే. ఓకే.
ఇంకా ఇవన్నీ క్లియర్గా చూడాలంటే మనకి లెంత్ అయిపోతుంది. సో 11,000 నుంచి 12,500 వరకు అటు ఇటుగా ఉంటాయండి
ఇలా పూర్తిగా న్యాచురల్ ప్రాసెస్‌లో జరిగినవన్నీ కూడా.
ఉన్నవన్నీ కూడా. లేదు అంటే 3000 నుంచి టెసర్ కలెక్షన్ చాలా ఉందండి.
ఆహా!
ఎగ్జిబిషన్స్ అని చెప్పి చాలా ప్రింట్లు చేయించున్నాము.
ఓకే. ఓకే.
సో మీరు ఇప్పుడు వచ్చినా కూడా ఆ కలెక్షన్స్ అన్ని 3000లో కూడా చూపించగలం,
చూసుకోవచ్చు. ఇంకా ఎగ్జిబిషన్‌లో అయితే ఎలాగో పెడతారు మేడం మన కోసం.
ఉంటాయండి.
ఇక నెక్స్ట్ చూద్దాం.
ఇది మ్యామ్?
నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి ప్యూర్ జార్జెట్ అండి.
ఆహా.
ప్యూర్ విస్కోస్ జార్జెట్ మీద హ్యాండ్ వర్క్ వచ్చింది. మొత్తం కూడా మనకి థ్రెడ్ వర్క్ ఇది హ్యాండ్తో చేస్తారు. సో మనకి ఇదంతా కూడా దగ్గర దగ్గరగా ఈ బంచెస్ అనేది ఆల్ ఓవర్ శారీలో ఇచ్చారు. టూ సైడ్స్ కూడా small half inch gold zari piping border వచ్చింది. అండ్ పళ్ళు చూసారా, పళ్ళులో కూడా మనకి ఎంబ్రాయిడింగ్ వస్తుంది. కాంతా స్టిచ్ అనేది చిప్స్తో పాటు వస్తుంది. సీక్వెన్స్ స్టైల్లో సీక్వెన్స్ ఇచ్చారు.
దాంతోపాటు చిన్నగా సీక్వెన్స్ ఇచ్చారు, టజల్స్ కూడా వచ్చేసాయి. బ్లౌజ్ కూడా
ఇంకా బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది.
ఇలా బూటాస్ వచ్చాయి.
ఇలా బ్లౌజ్ వస్తుంది. అండ్ స్లీవ్స్ కూడా మనకి ఇలా ఎంబ్రాయిడింగ్ ఇచ్చారు బ్లౌజ్లో కూడా. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓకే, చూద్దాం. ఈ ఇంత చిన్న బార్డర్ ఇప్పుడు మళ్ళీ ట్రెండింగ్లోకి వచ్చింది, లైక్ చేస్తున్నారు.
బాగా ప్రతి దాంట్లో కూడా అండి. Royal blue and red, 3 colour combinations ఉన్నాయి.
red.
బట్ డిజైన్స్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. సో ఇవన్నీ 4199 రూపీస్ ఉంది.
కాస్ట్
10% డిస్కౌంట్ ఉంటుంది.
డిస్కౌంట్ కూడా ఉంటుంది.
సో నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ సిల్క్ ఫ్యాబ్రిక్ మీద టూ సైడ్స్ కూడా మనకి జరీ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ చెక్స్ వస్తుంది. పళ్ళుకి ఇట్లా ఎంబ్రాయిడింగ్ వస్తుంది. ఇది కూడా ఓన్లీ హ్యాండ్తో చేసిన embroidering, hand work కంప్లీట్గా, మగ్గం కూడా కాదండి, హ్యాండ్ వర్క్ ఇది.
Hand work
సో చాలా టైం టేకింగ్ పడుతుంది.
అంటే ఆ స్టిచ్ ఆ తేడా అనేది తెలిసిపోతుంది అంటే హ్యాండ్ వర్క్ లో ఇట్లా.
డిజైనర్ సారీ అండ్ కాంతా స్టిచ్ పళ్ళు ఉంటుంది.
ఇది సో బ్లౌజ్ ఇట్లా బూటీ స్టైల్లో ఇచ్చారు.
బ్లౌజ్ కూడా
ప్లస్ ఇక్కడ స్లీవ్స్ కి కూడా మనకి ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్, ఇందాక హ్యాండ్ వర్క్ చూసాం కదా, సేమ్ అదే ఇచ్చారు.
కలర్స్ ఉన్నాయి చూద్దాం.
ఓకే, చూద్దాం.
3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
మనకి పూర్ణిమా సిల్క్స్కి వచ్చేస్తే ఎక్కువ హ్యాండ్లూమ్ చీరలే అనుకుంటారు, బట్ ఇట్లాంటి డిజైనర్ చీరలు కూడా ఉంటాయి అన్నమాట. కాస్ట్ ఏ రేంజ్లో ఉంటుంది?
ఇది 3999 రూపీస్ అండి.
సో డిజైనర్ కాన్సెప్ట్లో మరో చీర అనమాట.
ఇది మనకి బాగా ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదండి, ఫాలింగ్ క్రషెడ్ శారీ లాగా. సో ఎక్కువ ఎన్నిసార్లు మనం తీసుకొచ్చినా సరే ఎంక్వైరీస్ దీనికి ఎక్కువ వస్తున్నాయి.
ఇప్పుడు ఫుల్ ట్రెండ్ కదా మ్యామ్, బయట ఎక్కడ చూసినా ఇవే అన్నమాట.
బాగా ట్రెండింగ్లో ఉంది. ఈ శారీ ఏంటంటే ఆల్ ఓవర్ మనకి లైట్ వైట్ బేస్తో ఎంబ్రాయిడింగ్ వస్తుంది, వర్డ్ డిజైన్ వస్తుంది.
ఇది వర్క్ అన్నమాట, ఇది ప్రింట్స్ కాదు.
దగ్గర దగ్గరగా ఇచ్చున్నాము,
మొత్తం బాగా దగ్గరగా ఇచ్చారు
దగ్గరగా ఇచ్చున్నామండి. టూ సైడ్స్ కూడా మనకి క్రోషియా లైన్ అనేది ఇలా శారీలో వస్తుంది.
ఇలా. అయితే బ్లౌజ్ మ్యామ్
ఈ బ్లౌజ్ మనకి స్టిచ్డ్ బ్లౌజ్ విత్ మనకి ఫుల్ వర్క్ అండి. చాలా కాటన్ ఫీల్ ఉంటుంది. మనకి స్కిన్ కూడా డిస్టర్బెన్స్ లేకుండా మంచి ప్యూర్ క్వాలిటీతో బ్లౌజ్ ఇలా స్టిచ్ చేసి ఎంబ్రాయిడరీ చేసి ఇచ్చేసారు.
రెడీ టు వేర్ బ్లౌజ్ అన్నమాట. ఇంకా ఏదైనా అర్జెంట్ ఉంటే ఇట్లా చీరలు తీసేసుకొని కట్టుకెళ్ళిపోవడమే.
ఇప్పుడు ఎక్కువ బాగా అలాగే అడుగుతున్నారు.
ప్లస్ వేరే వేరే చీరలకి కూడా మ్యాచ్ అయిపోతాయి.
మ్యాచ్ అయిపోతాయి. ఇప్పుడు ఎంత మ్యాచింగ్ అవ్వకపోతే అంత ట్రెండింగ్ ఉంది.
చాలా లైట్ వెయిట్ వచ్చింది చీర మాత్రం.
<laughs>
అంటే ఫస్ట్ టైం కట్టుకున్నా కూడా బాగా హ్యాపీగా కట్టుకోగలుగుతారు.
బాగా హ్యాపీగా కట్టుకోవచ్చు.
కాస్ట్ మ్యామ్ ఎలా ఉంటుంది ఇది?
ఇది మనకి 2999 రూపీస్. 10% అన్నిటి మీద కామన్ డిస్కౌంట్ ఉంటుంది.
డిస్కౌంట్ కూడా వస్తుంది. అలాగే మనకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
ఫ్రీ షిప్పింగ్ అండి.
బడ్జెట్లో చక్కగా రెడీ టు వేర్ బ్లౌజెస్. అంటే మనకు ఒక్క వెరైటీ మాత్రమే చూపించారు, స్టోర్లో చాలా ఉన్నాయి ఇంకా.
చూద్దాం. ఇది
ప్యూర్ టస్సర్ శారీ అండి.
Pure tussar.
Pure tussar saree with block printing.
ఆహా,
Saree అంతా కూడా క్రీమ్ బేస్ తీసుకొని ఓన్లీ సింపుల్గా బ్లాక్ ప్రింటింగ్ ఇచ్చేసాం. కానీ ఇక్కడ మటుకు ఎంబ్రాయిడింగ్ తీసుకున్నాం, పళ్ళు కాన్సెప్ట్ మొత్తం కూడా మనకి ఇలా హ్యాండ్ ఎంబ్రాయిడరీ అండి.
పళ్ళులో. ఓకే, కూడా
ఇది కూడా కంప్లీట్గా హ్యాండ్ ఎంబ్రాయిడరీ వస్తుంది.
బ్లౌజ్ ప్రింటెడ్ స్టైల్
బ్లౌజ్ కూడా మనకి ఇలా ఇలా వస్తుంది. ఒక బ్లౌజ్ చూపిస్తాను.
బ్లౌజ్ బాగా ఇచ్చారు.
బ్లౌజ్ చాలా వర్క్ వస్తుంది.
ఇలా ఇచ్చారు.
2 హ్యాండ్స్కి వస్తుందండి, బ్యాక్ వర్క్ వస్తుంది,
ఆహా, నెక్ పార్ట్ మొత్తం నిండుగా ఇచ్చారు. ఇంకా ఇక్కడ హ్యాండ్ బాట్ కి కూడా బాగా ఇచ్చారు. అంటే 3/4 అట్లా పెట్టుకున్నా కూడా బాగా సెట్ అయిపోతుంది.
సెట్ అయిపోతుంది.
సో ఇందులో కూడా మనకి కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూద్దాం.
కలర్స్ ఉన్నాయండి,
అసలు ఫీల్ చూడండి ఎంత బాగుందో.
తీసైనా ఒక్క నిమిషం. సో అందులో కలర్స్ అండి ఇవి అన్ని కామన్ క్రీమ్ బేస్, ఇక్కడ ప్రింటింగ్ కలర్ మాత్రమే మారుతుంది.
మారుతుంది అంతే.
ఇవన్నీ కూడా మీకు 4299 రూపీస్లోనే ఉన్నాయి. Pure tussar sarees with block printing and embroidering వచ్చి ఉన్నాయండి. 4299 అండ్ మళ్ళీ మనకి డిస్కౌంట్ ఉంటుంది, 10% కామన్ డిస్కౌంట్ ఉంటుంది.
10% డిస్కౌంట్ ఉంది.
సో ఇవండి కలర్స్.
ఇలా ఇవి కలర్స్.
నెక్స్ట్ ఫ్యాబ్రిక్ కూడా మనకి ఇది సేమ్ ఖాదీ ఫీలింగ్ ఉంటుంది, ఖాదీ ఫ్యాబ్రిక్ ఇది. సో దాని మీద మనకి జామ్దాని వీవింగ్, ఇది ప్రింట్ కాదండి, హ్యాండ్ పెయింటింగ్ అనుకుంటారేమో, కాదు.
వీవింగ్ నేను అదే అట్లానే అనుకున్నా.
బ్యాక్ సైడ్ చూపిస్తాను, వీవింగ్ ఇది.
ఓ, ఇది కూడా లాక్ వీవింగ్ ఇచ్చారు మొత్తం.
సో లాక్ వీవింగ్ ఇచ్చి ఎక్కడ మీకు బ్యాంగిల్స్ పట్టుకోవడం కానీ అట్లా ఏమి ఉండదు, ఇంటర్లాక్ వీవింగే ఉంటుంది.
అస్సలు అలా ఉండదు ఇంకా.
సో ఈ సారీ అంతా కూడా మనకి కామన్గా అన్ని కలర్స్ కూడా క్రీమ్ బేసే వస్తుంది.
ఆహా,
ఇక్కడ మాత్రమే డిజైన్ కలర్ చేంజ్ అవుతూ వస్తుంది.
కానీ అంత నీట్ గా చేయడం కూడా ఒక ఆర్టే కదా.
చాలా సింపుల్ ఫ్యాబ్రిక్ మీద
చూడగా నేనే అసలు అంటే మీరు బ్లాక్ ప్రింట్స్ చేపిస్తుంటారు కదా, ఇంకొంచెం హై క్వాలిటీ ఏదో అనుకున్నా, కానీ వీవింగ్
ప్రింటింగ్ అనుకో ఉంటారు. <laughs> పళ్ళు అండి, వీవింగ్ పళ్ళు, zari weaving, light zari weaving పళ్ళు. సో ఇది మనం జరీ అని చెప్తే కానీ కూడా అర్థం కాదనమాట, అంత లైట్ వీవింగ్.
తెలియదు అలా ఉంది ఫినిషింగ్.
సో ఈ సారీస్కి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు, సింపుల్ వీవింగ్ బూటా బ్లౌజ్ ఇచ్చారు మనకి ఇలాగా.
కూడా మంచి డీసెంట్ లుక్ తో ఉంది బ్లౌజ్ కూడా.
ఇంకా వేరే బ్లౌజ్తో కూడా మనకి ఏం అవసరం లేదు. సో ఇలా బ్లౌజ్ వచ్చేస్తుంది,
దీనికి కూడా ఇక్కడ బార్డర్ లాగా ఇది కూడా వీవింగ్ లోనే వేసేసి కాంట్రాస్ట్ లో చాలా చాలా బాగుందండి చీర అయితే.
వీవింగ్లోనే వచ్చేసింది. కలర్స్ ఉన్నాయండి, చూద్దాము. ప్రైస్ కూడా అండి జస్ట్ మీకు 3099 రూపీస్, అంటే 2 చేంజ్ వస్తుంది. ఆఫ్టర్ 10% డిస్కౌంట్ తర్వాత 2 చేంజ్ వస్తుంది.
అవును,
అంటే <laughs>
5000 ప్లస్ ఉంటుంది అనుకున్నా. అంటే ఆ వీవింగ్ కానీ ఎంత చక్కగా నీట్గా రావడము. సో మనకి 25 చేంజ్లో వస్తుందా మ్యామ్?
అంతే 10% అంటే 27 వస్తుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
అది 27కి వచ్చేస్తుంది.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మళ్ళీ.
సో ఇక్కడ ఎల్లో వచ్చింది, ఇక్కడ పింక్ వచ్చింది, ఇక్కడ లైట్ పిస్తా గ్రీన్ వచ్చింది, ఇక్కడ బ్లూ వచ్చింది. అలా డిజైన్ కలర్ మారుతూ ఉంటుంది.
బేస్ కలర్ మాత్రం ఇట్లా ఆఫ్ వైట్, క్రీమ్ కలర్లో.
ఆఫ్ వైట్ ఉంటుంది. అందులో ఇది ఒక్కటే కాదని ఇలాంటి డిజైన్స్ మన దగ్గర 6 to 7 designs ఉన్నాయి. ప్రతి డిజైన్లో 4 కలర్స్ ఇలాగే ఉంటాయి.
ఓకే.
క్రీమ్ బేస్ కామన్ ఉంటుంది.
ఇన్ కేస్ ఇట్లాంటి స్పెషల్ చీరల్లో కూడా కొంచెం బల్క్లో కావాలన్నా కూడా తీసి
కావాలనుకున్న ఇస్తాము, లేదా ఈ సారీ ఫోటో పెట్టినా కూడా అండి ఇందులో డిజైన్స్ ఉన్నాయని చెప్పాను కదా, ఇంకా కావాలనుకున్న వాళ్ళకి వీడియో కాల్ కూడా చేసి ఆ మిగతా డిజైన్స్ కూడా చూపిస్తాను.
అవునవును. అదనమాట. సో ఇట్లా స్పెషల్ చీరలు కావాలి, యూనిక్గా కనిపించాలి, బెస్ట్ క్వాలిటీతో ప్యూర్లో కావాలి అనుకుంటే కనుక మనం రావాల్సిన ప్లేస్ POORNIMA PRINTS. So వీడియోలో చూపించిన కలెక్షనే కాకుండా ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. కొత్తగా ఎవరైనా వ్యూ చేసే వాళ్ళు కనుక ఒక్కసారి విజిట్ చేయండి. ఇక్కడ ఉన్న కలెక్షన్ గురించి మీకు ఒక మంచి ఐడియా వస్తుంది. అలాగే మ్యామ్ చెప్పినట్టు ఎవరైనా ఇళ్లలోనే చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నా కూడా ఒకసారి పర్సనల్గా విజిట్ చేసి కాంటాక్ట్ అయిపోండి. అండ్ ఎగ్జిబిషన్ కూడా చెప్పారు కదా మ్యామ్, తిరుపతి, నెల్లూరు, హైదరాబాద్.
అవును, నెల్లూరు, హైదరాబాద్.
సో అవి కూడా మెన్షన్ చేసేస్తాను. చక్కగా ఎక్కడ దగ్గరలో ఉంటే అక్కడ విజిట్ చేసేసేయండి. సో వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.